మార్గశిర మాసం నెలలో ఆలయం వద్ద రాత్రి పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి సంవత్సరం జనవరి 19వ తేదీన అమ్మవారి తీర్థ మహోత్సవం నిర్వహించడం జరుగుతుందన్నారు. తీర్థ మహోత్సవం సందర్భంగా యలమంచిలి పట్టణంలో భారీ విద్యుత్తు సెట్టింగ్లు, లైటింగ్లో ఏర్పాటు చేయడంతో పాటు పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు కొట్టారు కొండబాబు, కొట్టారు నరేష్, ఏబిఎన్ రాజు, తాటిపాకల నాని, కొట్టారు సీను, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఉత్తరాంధ్రలో పేరుగాంచినటువంటి శ్రీ కనకమహాలక్ష్మి వారు మా పూర్వీకులైనటువంటి కొట్టారు రాంబాబు గారు ధర్మవరం గ్రామంలో స్థాపించారు. గత ఈ స్థాపించి అమ్మవారిని స్థాపించి 70 సంవత్సరాలు అయింది. మరి ఈ 70 సంవత్సరాలు బట్టి కూడా మా పూర్వీకులు చేసినట్టుగా మేము చేసుకొస్తున్నాం. ఇప్పుడు మేము ఈ అమ్మవారి ఉత్సవాలు రేపు 21/11/25 నుంచి ప్రారంభం కానున్నాయి. మార్గశిర మాసం విశాఖపట్నంలో చెందిన శ్రీ కనకమహాలక్ష్మి వారు ఏ విధంగా చేస్తారో ఈ నెల రోజులు కూడా మా యలమంచిలి ధర్మవరంలో స్థాపించిన శ్రీ కనకమహాలక్ష్మి వారి ఉత్సవాలు మార్గశిర మాసం అత్యంత వైభవంగా మా పూర్వీకులు మేము కూడా చేయడం జరుగుతుంది. మరి రేపు ప్రారంభం కానున్నాయి కాబట్టి ఈ ప్రజలంతా భక్తులు వాళ్ళంతమంది వస్తారు, వచ్చి దర్శించుకుంటారు. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా శ్రీ కనకమహాలక్ష్మి వారు పేరుగాంచిన మా ధర్మవరంలో వెలిశారు. అందువల్ల ప్రజలు ప్రతి లక్షవారం, ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించడం జరుగుతుంది. జనవరి 19వ తారీఖున అమ్మవారి పండుగ అత్యంత వైభవంగా చేస్తాం. ప్రతిరోజు కూడా సాయంత్రం 6 గంటల నుంచి సాంఘిక కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. అలాగే జనవరి 19ని ప్రత్యేకమైన కబడ్డీ పోటీలు, వాలీబాల్ పోటీలు కూడా ఈ సంవత్సరం పెడుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ప్రజలంతా వచ్చి తిలకించి అమ్మవారిని దర్శించుకొని కోరికలు తీర్చుకుంటారని కోరుతూ ప్రార్థిస్తున్నాం. అమ్మవారి తీర్థం జనవరి 19వ తారీఖుని 2026 జనవరి 19 జరుగుతుంది. ప్రజలందరూ అమ్మవారిని దర్శించుకుని తమ కోరికలు తీర్చుకుంటారని కోరుకుంటూ విన్నవించుకుంటున్నాం.